బాబాయ్, లైఫ్లో ఎంజాయ్ ఉండాలి, ఎంజాయ్ లైఫ్ కాదు. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఒకప్పుడు నేను అలా అనుకునేవాడిని. నాకు చెప్పేవాళ్ళు లేక కాదు, చెప్పినప్పుడు వినలేక ఇలా బాధపడుతున్నాను. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇలా అంటున్నానంటే అది తెలిసినప్పటికీ ఎంజాయ్ అనే పదం ఎక్కడో ఉంటుంది, కానీ నువ్వు అన్నిటికి దూరంగా ఎక్కడో ఉంటావు. నీతో ఎంజాయ్ చేసిన వాళ్ళందరూ నీకు చాలా దూరంగా ఉంటారు. అప్పుడు అర్థమవుతుంది, ఒకప్పుడు నేను ఎందుకు తెలుసుకోలేకపోయానని. అది తెలుసుకున్నప్పుడు ఎవ్వరు ఉండరు చుట్టుపక్కన. ఒక్క మాట చెప్తాను బాబాయ్, చేతిలో రాడ్ ఉన్నప్పుడు మన గమ్యం ఎంత దూరం విసరాలా అని ఆలోచిస్తాం. అదే చేతిలో రాడ్ ఉన్నా సరే సరేలే ఏదో ఇసిరేద్దాం అని చెప్పి అనుకుంటే మాత్రం అది చాలా తప్పు. అలా అనుకున్నవాడు ఎక్కడుంటాడో, అది అర్థం చేసుకుని గట్టిగా విసిరినోడు ఎక్కడో ఉంటాడు. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే నువ్వు పడిపోయినప్పుడు తెలుస్తుంది.